అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. చాలామంది మల్లె పువ్వులు విడి పువ్వులు కొనుక్కోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే మాల కట్టుకోవడం రాక. మల్లె పువ్వులు కట్టిన మాలనే కొనుక్కొచ్చుకుంటారు ఎక్కువ మంది. ఇక్కడ ఈ వీడియోలో మూడు రకాల మల్లె పువ్వుల్ని మాల ఎలా కట్టుకోవాలి, అలాగే స్మెల్ అనేది పోకుండా 3 రోజులైనా మల్లె పువ్వుల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మల్లె పువ్వులు మాల కట్టడం రాని వాళ్ళకు ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మల్లె పువ్వులు తెచ్చుకున్న తర్వాత ఈ గ్రీన్ కలర్ కాడలు అనేవి అస్సలు తీయకూడదండి. మల్లె పువ్వులకి ఇవే అందంగా ఉంటాయి. ఇప్పుడు మొదటి రకం మాల ఎలా కట్టుకోవాలో చూద్దాం. 2 మల్లె పువ్వులు తీసుకొని అటొకటి ఇటొకటి పెట్టేసి దీనికి దారాన్ని చుట్టాలి. ఇలా ఒక 2-3 లైన్స్ వేసేసి నాటు వేయాలి. ఇది స్టార్టింగ్లో మనం పువ్వులు కట్టుకోవడానికి స్టార్టింగ్ ప్రాసెస్ అన్నమాట. ఇది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక చేత్తో కట్టిన మల్లె పువ్వుని పట్టుకోవాలి. ఒక చేత్తో దారాన్ని ఇలా 3 ఫింగర్స్ని ఇలా పెట్టేసి బొటన వేలుని మధ్యలోకి ఇలా పెట్టేసి పువ్వు పైనుంచి తీసుకురావాలి థ్రెడ్ని. ఇలాగే అన్నీ ఇదే విధంగా కట్టుకుంటూ రావాలండి. చక్కగా చాలా ఈజీగా కట్టుకోవచ్చు. అసలు పువ్వులు మాల కట్టడం రాని వాళ్ళైనా సరే చక్కగా ఇలా చూస్తూ కట్టేసేవచ్చండి. ఇలా 3 ఫింగర్స్ని తీసుకొని బటన్ వేలుని ఇలాగా మధ్యలో పెట్టేసి ఆ పైనుంచి తీసుకురావాలి. పైనుంచి చక్కగా ఇలాగా నాట్ అనేది వేసుకోవాలి. చాలా ఈజీగా మాల కట్టొచ్చండి. ఎన్ని పువ్వులైనా సరే చాలా ఫాస్ట్గా కట్టేసుకోవచ్చు. సో మీరు ఫస్ట్ మీకు పువ్వులు మాల కట్టడం రావాలి అంటే ఇలా పువ్వుల మీద ప్రాక్టీస్ చేయకుండా ఆకులు ఏవైనా మల్లె ఆకులు కానీ లేదా మందారం పువ్వుల ఆకుల మీద మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మీకు బాగా కుదిరిన తర్వాత డైరెక్ట్గా మల్లె పువ్వులతోటి ఇలాగ అల్లొచ్చు అనమాట. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దాము. ఇప్పుడు నేను చూపిస్తున్న మాల అస్సలు సాగదండి, చాలా దగ్గరగా వస్తుంది. ఏ మాలకైనా సరే స్టార్టింగ్ 2 పువ్వుల్ని టైట్గా నాటు వేసుకోవాలి. ఆ తర్వాత చిటికిన వేలు, బొటన వేలు, అలాగే చిటికిన వేలు పక్కనున్న వేలుతోటి ఇలా పువ్వులు పట్టుకొని ఈ 2 వేళ్ల పైనుంచి దారాన్ని తీసుకురావాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్టాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా 2 దారాల మధ్యలో ఈ మల్లె పువ్వులు పెట్టేసి మధ్యలో నుంచి దారాన్ని లాగి ఆ తర్వాత ఈ పువ్వులను పెట్టేసి ఇప్పుడు ఈ దారాన్ని పైకి లాగాలన్నమాట. ఇంక ఈ మాల అనేది అస్సలు సాగదండి. వేసుకున్నప్పుడు వేణిలాగా కూడా పెట్టుకోవచ్చు. ఈ మాల చాలా బాగుంటుంది. చిన్నపిల్లలప్పుడు చేత్తో మాల కట్టుకోవటం రాక వేలుకు దారాన్ని ముడివేసి ఇలా అల్లుకునే వాళ్ళం. చాలా దగ్గరగా వచ్చి మాల అనేది సాగకుండా ఉండేదండి. అలాగే సేమ్ అదే మోడల్లో ఇలా చేత్తో కూడా మనం కట్టుకోవచ్చు అనమాట. ఇలా చాలా బాగుంటుందండి. చాలా దగ్గరగా వస్తుంది ఈ మాల, అస్సలు సాగదు. మనం కట్టినప్పుడు ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉంటాయన్నమాట. సరిగా ఫ్రెండ్స్, ఎంత దగ్గరగా వచ్చిందో. ఇంక ఈ మాల అస్సలు సాగదండి. అలాగే ఇంకొక టైప్ చూద్దాం. ఇది కూడా స్టార్టింగ్ ఏ మాలకైనా సరే ఇలా 2-3 సార్లు తిప్పేసి దారాన్ని ఇలా నాటైతే వేసుకోవాలండి. స్టార్టింగ్ ఇలా చేయాలి, ఊడకుండా ఉంటాయి పువ్వులు. ఈ మాల కూడా చాలా ఈజీ అండి కట్టడం.
ఈ మాల కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చండి. సో ఇలా పక్క పక్కనే పెట్టేసి మనం మూడు వేళ్లతోటి 2 సార్లు ఇలాగా నాట్లాగా వేసుకోవాలి. ఇలా తిప్పేసి 2 సార్లు ఇలా 3 ఫింగర్స్ తోటి పెట్టేసి 2 ఫింగర్స్ని ఆ పువ్వు మధ్యలో నుంచి తీసుకురావాలి. ఈ దారం ముడిని ఇలా ముడి వేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా ఈజీ అండి కట్టడం. ఈ వీడియో చూస్తే కనుక మీకు చాలా ఈజీ అవుతుంది మాల కట్టడం అనేది. సో ఎప్పుడైనా సరే మల్లె పువ్వులు మాత్రం మాల కట్టేటప్పుడు ఆ గ్రీన్ కలర్ కాడలు అయితే అస్సలు తీయకండి, పువ్వులకి అవే అందం. చాలామంది తెలియక ఆ కాళ్ళన్నీ కూడా తీసేసి పువ్వులు మాల కడతారు, అంత అందంగా అనిపించదు. మాల అనేది చాలా అందంగా రావాలి అంటే కనుక చక్కగా ఈ మల్లె పువ్వుల కాడలు మాత్రం కంపల్సరిగా ఉంచాలి. సో ఇలా 3 ఫింగర్స్కి ఇలా దారాన్ని తిప్పి 2 ఫింగర్స్ని మధ్యలో నుంచి ఇలా నాటు వేసుకుంటూ రావాలి. చాలా ఈజీ ప్రాసెస్ అంటే ఇది కూడా. సో మీకైతే నేను ఇక్కడ 3 రకాల మల్లెపూల మాలలు ఎలా కట్టాలి సరే కదండి. 3 రకాల మల్లెపూల మాలలు ఎంత ఈజీగా కట్టుకోవచ్చో. విడి పువ్వులు తీసుకొని ఇలా మాల కట్టుకుంటే చాలా బాగుంటాయి. మనకి పువ్వులు అమ్మే దగ్గర అయితే కొంచెం దూరం దూరంగా కడతారండి, అంత దగ్గరగా ఉండవు. అస్సలు పువ్వులు మాల కట్టడం రాదు అని అనుకుంటే కనుక వాళ్ళు మాత్రం ఆకులు, మల్లె చెట్టు ఆకులు, మందారం ఆకులు, ఏవైనా మీ ఇంటి దగ్గర ఏ ఆకులు ఉంటే ఆ ఆకులు తీసుకొచ్చి దారంతో బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఒక 2-3 సార్లు మీరు అవి, ఎందుకంటే తెగిపోయినా సరే ఆకులు పారేయవచ్చు. సో పువ్వుల మీద మనం ప్రయోగం చేసామంటే పువ్వులన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. సో ఆకులతో ముందు నేర్చుకోండి. ఆ తర్వాత చక్కగా విడి మల్లె పూలు తీసుకొచ్చుకొని ఇలా చక్కగా మాల కట్టుకోవచ్చు. అంటే మనం మోర 30 రూపీస్ 40 రూపీస్ చెప్తారండి. మనం విడి పూలు తీసుకొచ్చుకుంటే కనుక మనకి ఒక 15 రూపీస్ 20 రూపీస్కే మనకి మోర అనేది వచ్చేస్తుంది. మాల కట్టడం వస్తే 5 నిమిషాల్లోనే కట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పువ్వుల్ని స్మెల్ అనేది పోకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, పల్చటి క్లాత్. దాన్ని వాటర్లో ఇలా డిప్ చేసి గట్టిగా పిండండి. వాటర్ అనేది పూర్తిగా వచ్చేలాగా పిండాలి, అస్సలు వాటర్ అనేది ఉండకూడదండి. ఆ తర్వాత ఈ పువ్వులన్నీ కూడా ఈ క్లాత్లో వేసేసి ఫోల్డ్ చేసేయండి. టైట్గా ఫోల్డ్ చేయొద్దు, జస్ట్ కొంచెం పువ్వులు అనేవి నలగకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి ఒక ప్లాస్టిక్ బాటిల్లో పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే 3-4 రోజులైనా సరే పువ్వులు స్మెల్ బయటికి పోవు. అలాగే పువ్వులు కూడా చాలా తాజాగా ఉంటాయి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో మల్లెపూలు పెట్టారనుకోండి, ఈ మల్లెపూలు వాసన అంతా కూడా ఫ్రిడ్జ్లో ఉన్న ఆహార పదార్థాలకు పట్టేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.